అమ్మతనానికే కొంతమంది మచ్చ తెస్తున్నారు. అమ్మంటే పిల్లల కోసం ప్రాణం ఇస్తుంది. కానీ కొంతమంది చిన్న పిల్లలను కూడా గాలికి వదిలేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది అయితే ఏకంగా ప్రాణాలే తీస్తున్నారు. అలాగే చిన్న పిల్లలను వదిలేసి ప్రియుడితో లేచిపోవడం లాంటి గలీజ్ కథలు చాలానే చూసాం. కానీ పెళ్లిడికొచ్చిన పిల్లలున్నా కూడా నిస్సిగ్గుగా ప్రియుడితో వెళ్లిపోయిన వాళ్ళను చూసి మనం అసలు ఏమనాలి? మంచి జీవితం, బంగారం లాంటి భర్త, అంతకు మించి అమ్మ అని పిలుస్తూ మురిపెంగా కనిపించే పిల్లలను వదిలేస్తున్నారు. అలాంటి మహిళే ఈ పద్మ. విశాఖపట్నానికి చెందిన పద్మకు మంచి కుటుంబం ఉంది. భర్త, ఆమె ఇద్దరు పిల్లలతో సంతోషంగా జీవిస్తోంది. ఈమె కొడుకు డిగ్రీ పూర్తి చేసి మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్నాడు. కూతురు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతోంది. అయితే పద్మ భర్త కూతురు పెళ్లి చేయాలని కష్టపడుతున్నాడు. కానీ ఇంట్లో ఖాళీగా ఉండే పద్మ ఇన్స్టాలో రీల్స్ తెగ చూస్తూ ఉండేది. ఆ సమయంలోనే శ్రీకాళహస్తికి చెందిన సురేష్ పరిచయం అయ్యాడు. ఇతని వయసు 30 ఏళ్లు. వీరి పరిచయం కాస్త ప్రేమగా మారింది. వాస్తవానికి దీన్ని ప్రేమ అనకూడదు, కానీ వీళ్ళు దానికి పెట్టుకున్న పేరు అదే. పద్మకు పెళ్లిడొచ్చిన కొడుకు కూతురు ఉన్నారు. అలాగే భర్త కష్టాన్ని తక్కువ అంచనా వేసింది. భర్త వృద్ధుడనుకుందో లేదంటే మరోటో కానీ సురేష్తో ప్రేమలో పడింది. ఇద్దరు వీడియో కాల్స్ మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసేవారు. ప్రియురాల కోసం సురేష్ ఏకంగా విశాఖపట్నం వచ్చేవాడు. ఇద్దరు రహస్యంగా కలుసుకునేవారు. మరోవైపు అమ్మంటే ఇద్దరు పిల్లలకు ప్రాణం. తమకు తినడానికి అది చేసి పెట్టు, ఇది చేసి పెట్టని మారాం చేసేవారు. కానీ పద్మ మాత్రం ప్రియుడి ప్రేమలో మునిగిపోయింది. ఓ ఏడాదిన్నర తర్వాత ఇద్దరూ కలిసి బ్రతకాలనుకున్నారు. ఆ ప్రియుడి కోసం భర్త పరువును అలాగే పిల్లలను కూడా వదిలేసేందుకు సిద్ధపడింది పద్మ. వారి పరువును కూడా పట్టించుకోలేదు. తన సుఖమే తనకు ముఖ్యమనుకుంది. భర్త పిల్లలను వారి గౌరవాన్ని వదిలేసి తన సుఖం కోసం ప్రియుడితో లేచిపోయింది పద్మ. కానీ ఆమె పిల్లలు తల్లి కావాలని కోరుకున్నారు. అమ్మ ఏం చేసినా అమ్మే కదా. అందుకే తల్లి లేచిపోయినా మొదట బాధపడ్డ వాళ్ళు తమ అమ్మను తీసుకొచ్చుకోవాలనుకున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేయగా ప్రియుడు సురేష్తో వెళ్ళినట్లు గుర్తించి ఆమెను రప్పించారు. పోలీసులు కూడా ఆమెకు కౌన్సిలింగ్ ఇచ్చారు. పెళ్లిడికి వచ్చిన కూతురుంది, ఈ సమయంలో నువ్వు ఎలా వెళ్ళిపోతే ఆమె భవిష్యత్ ఏమవుతుందో ఆలోచించాలని బంధువులు పోలీసులు సర్ది చెప్పారు. దీంతో సరేనని మళ్లీ భర్త దగ్గరకు వచ్చింది పద్మ. కానీ ఆ తర్వాత మళ్లీ కొద్ది రోజులకే ఆ ప్రియుడే కావాలని లేచిపోయింది. ఇక కుటుంబ సభ్యులకు విరక్తి కలిగింది. పరువు పోయిందని తమలో తామే బాధపడ్డారు. ఆ తర్వాత పద్మ ప్రియుడితో కలిసి శ్రీకాళహస్తిలోని కైలాసగిరిలో సురేష్ను పెళ్లి చేసుకుని కాపురం పెట్టేసింది. తనకంటే వయసులో చాలా చిన్నవాడైన యువకుడితోనే పద్మ కలిసి జీవిస్తోంది. కానీ కొన్నాళ్లకే వారి మధ్య ప్రేమ తగ్గిపోయిందో లేదంటే మరో కారణమో కానీ విభేదాలు మొదలయ్యాయి. ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకునేది. అయితే సురేష్ కూడా భార్యతో గొడవ పట్టం మొదలుపెట్టాడు. దూరంగా ఉన్నప్పుడు కలిగే ప్రేమ వేరు, కామం వేరు. కలిసి జీవిస్తేనే ఆర్థిక సమస్యలు, ఆహారపు అలవాట్లు, ఇష్టాయిష్టాలు తెలుస్తాయి. అలా తెలిసిన తర్వాత కలిసి ఉండేదే నిజమైన ప్రేమ. కానీ పద్మ సురేష్ల మధ్య అది కుదరలేదు. ఇన్స్టాలో ప్రేమించుకున్నంత అందంగా నిజ జీవితం ఉండదు. పైగా ఇద్దరి వయసు కూడా వేరు. అప్పటి వరకు వాళ్ళు కలిసి బ్రతికిన దారులు వేరు. దీంతో విభేదాలు మొదలయ్యాయి. తరచూ సురేష్ టిఫిన్ భోజనం వృధా చేస్తుందని కోప్పడేవాడు. ఆ క్రమంలోనే అతని మందలింపులను అవమానంగా భావించింది పద్మ.
దీంతో ఓసారి ఇద్దరి మధ్య వాగ్వాదం జరగడంతో ఆమె ఇంట్లోనే ఫ్యాన్కు ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. కొద్దిసేపటి తర్వాత ఇంటికొచ్చాడు సురేష్. పద్మ ఆత్మహత్యను చూసి వణికిపోయాడు. మృతదేహాన్ని కిందికి దించిన సురేష్ భయపడ్డాడు. దీంతో బయటకు వెళ్లి పురుగుల మందు తెచ్చుకుని తాగాడు. ఆ తర్వాత స్పృహ కోల్పోయాడు. మెలకువ రాగానే తన తల్లికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. పద్మ ఆత్మహత్య చేసుకుంది, ఆమె చనిపోయింది, నేను విషం తాగానని చెప్పాడు. దీంతో తల్లి వెంటనే బంధువులకు సమాచారం ఇచ్చింది. పోలీసులకు కూడా సమాచారం ఇవ్వడంతో సురేష్ను ఆసుపత్రికి తరలించారు. అప్పటికే అతను విషం తాగి చాలాసేపు కావడంతో పరిస్థితి విషమించింది. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సురేష్ కూడా మరణించాడు. మరోవైపు తల్లి మరణం గురించి తెలిసిన పద్మ కొడుకు పోలీసులకు సమాచారం ఇచ్చాడు. తన తల్లి మరణంపై అనుమానాలున్నాయని విచారణ చేసి న్యాయం చేయాలని పోలీసులను కోరాడు. చివరకు సురేష్ ద్వారా విషయం తెలిసింది. ఓ ఇన్స్టా ప్రేమ, అక్రమ బంధం, పెళ్లి చివరకు విషాదంగా మారాయి. పెళ్ళైన వారెవరూ కూడా దయచేసి ఇలాంటి తాత్కాలిక వ్యామోహాలపై మోజుపడద్దు, పిల్లలను అనాథలను చేయొద్దు, భర్త పరువులు తీయొద్దు. ఇప్పుడు పద్మ చేసిన తప్పు కారణంగా ఆమె ఈ లోకంలో లేకుండా పోయింది. ఎందుకంటే కేవలం సురేష్ మందలింపులే కాదు, ఆమెకు భర్త గుర్తొచ్చుండొచ్చు, 20 ఏళ్లు ప్రేమగా పెంచుకున్న పిల్లల మీద మమకారం కలగొచ్చు, వాళ్ళు ఎలా ఉన్నారో అని దిగులు కూడా చెందుండొచ్చు, అందుకే ప్రాణం తీసుకుని ఉండొచ్చు. కానీ ఆమె చనిపోయిన శిక్ష మాత్రం భర్త పిల్లలకు పడింది. పిల్లలు అనాథలయ్యారు. ఇటు సురేష్ కూడా ప్రాణాలు కోల్పోయాడు. సోషల్ మీడియా ప్రేమలన్నీ కూడా అబద్ధమే. దూరపు ప్రేమలు కామన్ తీగానే ఉంటాయి, కానీ నిజ జీవితం వేరు. ఇది అందరూ తెలుసుకోవాలి. ఇలాంటి మరణాలు, విషాద కథలు ఎన్నో చూస్తున్నాం. అయినా కూడా ఎవరూ పాఠాలు నేర్చుకోవడం లేదు. దారి తప్పి వెళ్లి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. మరి పద్మ నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.